వర్మ గారికి వైసీపీ ప్రభుత్వం తరపున, రైతుల తరపున మేము సవాల్ విసురుతున్నాం. యూరియా రాలేదంటే తలదించుకుంటా అని ప్రెస్ మీట్ పెట్టి మరీ సవాల్ విసిరారు. చేబ్రోలు గ్రామంలో యూరియా కొరత పుష్కలంగా ఉంది అంట. మరి ఇప్పుడు ఏమి చేస్తారు గారు? ఇప్పుడు చెప్పండి సార్, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
యూరియా రాలేదంటే నేను తలదించుకుంటా, సవాల్ విసురుతున్నాం మీకు.
వర్మ గారు వ్యాఖ్యలు చేస్తున్నారు కదండి, పిండి ఎక్కడ కొరత ఉందో చెప్తే మేము పంపిస్తామని. ఆయన నియోజకవర్గంలోనే చేబ్రోలు గ్రామంలో పిండి కొరత ఫుల్ ఉందండి. ఇక్కడ పంపించమని 4 రోజులు చూద్దాం. ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఎక్కడైతే మీ కొల్లు కాపాడుతో లేదా, లేదా మీ 11 నియోజకవర్గాల్లో పంపుతాం, లేకపోతే ఎన్ని నియోజకవర్గాలు చెప్పండి, నేను 2 నిమిషాలు పంపేస్తాను అంటున్నారు కదా. చేబ్రోల్లో బాగా పిండి కొరత ఉందండి, రైతులు కుండ కింద కొట్టేసుకుంటున్నారండి. ఇక్కడ పొద్దున్న పెద్ద అతను అది ఎక్కేసి ఆ గుంపులో ఇరుక్కుపోయి పడిపోయి చచ్చిపోయే స్టేజ్ దాకా వెళ్ళిపోయాడండి. ఆ రైతులు కూడా ఎడదీసి అతన్ని కాపాడడం జరిగిందండి. ఇలాంటి ప్రమాదాలన్నీ జరుగుతున్నాయి.